మార్నింగ్. ఈరోజు షేర్ మార్కెట్ సెలవు. ఎందుకనగా బాంబేలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. అందువల్ల సెలవును ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనకు రిజల్ట్స్ను గమనిస్తే ONGC, IRFC, oil India, SAIL, BEL, Deepak nitrite, ఓ Whirlpool, city union bank, India cements, KCP, Nagarjuna fertiliser ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా రేంజ్ రోవర్ బీఈవి బ్యాటరీ విద్యుత్ వాహనంగా విక్రయించడం, దాన్ని రేంజ్ రోవర్గా మాత్రమే అమ్ముదాం అమ్ముతాం. అదేవిధంగా టాటా మోటార్స్ పెట్టుబడులు నలభై మూడు వేల కోట్లు, మేము వినియోగించుకునే అవకాశం ఇవ్వండి. ఏటీఎఫ్ పైప్ లైన్ నిల్వ కేంద్రాలపై రిలయన్స్ ఇండస్ట్రీస్. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈక్విటీ ఫండ్లలోకి వన్ పాయింట్ త్రీ లక్షల కోట్లు రావడం జరిగింది. ఇది మనకు ఈరోజు ఉన్నటువంటి వార్తలు ఈ షేర్ మార్కెట్కు. రేపు మళ్ళీ షేర్ మార్కెట్ ఓపెన్ అవుతుంది. నమస్తే.